హాయ్, అందరికీ నమస్కారం. ధర్మస్థలిలో శవాలు కోసం వెతుకులాట, ఎవరైతే విజిల్ బ్లోయర్ ఉన్నారో అతను చెప్పిన చోటంతా పోలీసులు తవ్వకాలు జరుపుతున్నారు. ఎటువంటి న్యూస్ తవ్వకాలు జరుపుతున్నా ఎటువంటి న్యూస్ బయటికి రావట్లేదు. మీడియా ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల కథలు చిలువలు పలువులుగా వస్తున్నాయి. అసలు ధర్మస్థలి కథ ఎక్కడితో ఎండ్ అవుతుంది అనేది ఇప్పటికీ ఎవరికి క్లారిటీ లేదు. మీడియాలో కూడా అరాకొర న్యూస్ చెప్తున్నారు. కానీ సార్, దీని గురించి ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ అభిప్రాయం కనుక్కుందాం దీనిపై. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ధర్మస్థలి ఇప్పుడు సెకండ్ విజిల్ బ్లోయర్ కూడా వచ్చారు, ఏంటి సార్ కథ అది?
సెకండ్ విజిల్ బ్లోయరు జయంత్ అండి తన పేరు. తను ఏం చెప్తున్నాడంటే, తను యాక్చువల్గా ఒక విచిత్రమైన RTI, right to information department కార్యకర్త తను.
కార్యకర్త.
సో తను అది ఇంతవరకు బయటికి రాకపోవడం అనేది ఒక విచిత్రం. అసలు ఆర్టీఐ అంటేనే కొంచెం గట్స్ ఉన్న వ్యక్తులు ఆర్టీఐలో ఉంటారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ ఉంటారు, పోలీసులు నిలదీస్తారు, అటు గవర్నమెంట్నే నిలదీస్తారు వాళ్ళు, మాకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి మీరు ఇవ్వండి అని. యాక్చువల్గా గవర్నమెంట్ కూడా ప్రజలు ఏది అడిగినా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆర్టీఐ ముందుగా దేనికి పనిచేస్తుంది అని అంటే, మన ప్రభుత్వ సొమ్ము, మన ప్రజల సొమ్ము ప్రభుత్వం ఏ విధంగా ఖర్చు పెడుతుంది, లేదా మనకి పలానా డ్యామ్ మీదో లేకపోతే పలానా ప్రాజెక్టు మీదో మనకైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే వాటి మీద ఇది చేస్తుంది. అయితే మర్డర్స్ విషయంలో ఆర్టీఐ పనిచేయటం అనేది కొంచెం రేర్ అనే చెప్పాలి. ఈ రేర్ అని ఎందుకన్నాను అని అంటే, ఇంతవరకు ఎవరు పలానా వ్యక్తి చనిపోయాడు, దాని మీద మాకు డౌట్స్ ఉన్నాయి, మాకు దానికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వండి మాకు అని చెప్పి ఇంతవరకు కొన్ని మీడియా సంస్థలు చేసిన సందర్భాలు అయితే మనం చూస్తాం. కానీ నేషనల్ మీడియాలో మన లోకల్ మీడియా మాత్రం అంత దూరం వెళ్ళలేదనే చెప్పాలి, రైట్ టు ఇన్ఫర్మేషన్ వరకు వెళ్ళాల. అయితే ఇప్పుడు ధర్మస్థలిలో ఎవరైతే విజిల్ బ్లోయర్ 2, తన పేరు జయంత్, తనున్నాడో, నేను 2015 సంవత్సరంలో ఓ 13 నుండి 15 ఏళ్ళు ఉంటాయేమో ఆ పిల్లని స్వయాన అక్కడ పూడ్చిపెడుతుండగా నేను చూశాను అన్నాడు. పోలీస్ స్టేషన్ పేరు కూడా చెప్తున్నాను, ఎస్, బెల్తంగడి అనే పోలీస్ స్టేషన్లో నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అక్కడ ఒక అమ్మాయిని పూడ్చిపెడుతున్నారని, కానీ వాళ్ళు కనీస స్పందన కూడా లేదు.
అంటే అతను
పోలీసులు వచ్చారట అక్కడికి, స్పాట్కి వచ్చి వాళ్ళు యాక్చువల్గా ఎవరన్నా శవాన్ని కనుక్కుంటే ఏం చేయాలి, వెంటనే పోస్ట్ మార్టంకి పంపించాలి. పోస్ట్ మార్టంకి పంపించకుండా శవాన్ని పూడ్చేశారట అక్కడ పోలీసులు.
వస్తాను.
ఇదేంటండి అని చెప్తే బెదిరించేసి వెళ్ళిపోయారంట. ఇప్పుడు అతను 2015 నుండి దాదాపు 10 సంవత్సరాలు ఈ జయంత్ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నాడో తను మళ్ళీ ఆగి ఇప్పుడు సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం అక్కడ తవ్వకాలు జరుపుతోంది. అలాగే ఎవరైతే ఫస్ట్ విజిల్ బ్లోయర్ ఉన్నాడో తను చెప్పింది కూడా విని అక్కడ ఎలాగూ తవ్వకాలు జరుగుతున్నాయి, మీడియా కూడా ఉంది, రేపొద్దున కొంచెం కొద్దో గొప్ప న్యాయం జరుగుతుందనే ఆలోచన తనకు వచ్చి తను కూడా వాంగ్మూలం ఇచ్చేసాడు, స్టేట్మెంట్ ఇచ్చేసాడు పోలీసుల దగ్గర. ఇచ్చేసరికి ఇప్పుడు పోలీసులకి ఏంటి, డెఫినెట్గా ఇప్పుడు ఫస్ట్ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నాడో తన పేరు కూడా భీమన్న ఎవరైతే ఫస్ట్ నుండి ఉన్నాడో అది కూడా అతని పేరు కూడా ఇవాళే తెలిసింది. అంటే ఈరోజు డేట్ ఎంత అంటే 5వ తారీఖు. ఇదంతా ఎప్పటి నుంచి జరుగుతుంది మనకి? 25, 26 తారీఖు నుండి తవ్వకాలు కానీ జరుగుతున్నాయి. ఇవన్నీ తీసుకున్నారు 28వ తారీఖు అనుకుంటా. ఇది ఆల్రెడీ 7వ రోజు. ఇప్పుడు అతను చెప్పిన స్పాట్స్లో 9 స్పాట్స్ లోపల ఎక్కడా ఏమీ దొరకలా, ఒక 2 ఎముకలు తప్ప. 6వ ప్లేస్లో మాత్రం 2 ఎముకలు దొరికాయి. అవి ఆ ఎముకలు ఎక్కడివి, ఏంటి అసలు, వేరువేరువా? ఒక ఐడి కార్డు, ఒక డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఏదో దొరికింది, ఏటీఎం కార్డు. ఇప్పుడు 7, 8, 9 ప్రదేశాల లోపల ఈరోజు 5వ తారీఖు అంటే నిన్నటి వరకు అక్కడేం దొరకల. ఇది చాలా క్లియర్గా వినండి. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే అసలు కేసు ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది మీడియా కూడా క్లియర్ కట్గా వాళ్ళు ఏమీ నిర్ధారణగా చెప్పట్లేదు. పైగా కర్ణాటక పోలీసులు వాళ్ళు మొత్తం ఒక పరదాలాగా కట్టేసి తవ్వకాలు చేయాల్సిన అవసరం ఏముంది అంటే అక్కడ నిజానిజాలు ఓకే ఫైన్, ఎవరన్నా గట్టిగా ఇది చేసేస్తారేమో, లేకపోతే అక్కడ ఉన్న లోపలికి వచ్చేసి గందరగోళం సృష్టిస్తారేమో, లేకపోతే ఒక ప్లేస్లోకి వెళ్తే అది తవ్వలేమేమో అని
వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళకు ఒక
వాళ్ళ నామ్స్ ప్రకారం ఏదో చేస్తున్నారు పోనీ అనుకోవచ్చు. అట్లీస్ట్ ఈవినింగ్ టైం కన్నా మేము ఈరోజు 5, 6 ప్లేసుల్లో చేసాము, ఇక్కడ ఏం దొరకలేదనో దొరికిందనో చెప్పాలి కదా. అవేం చెప్పకపోగా అన్నీ దాస్తున్నారేమో నిజాలు అని అనిపిస్తుంది. పైగా ఇప్పుడు వాంగ్మూలం ఎవరైతే స్టేట్మెంట్ ఈ భీమన్న అనే అతను ఎప్పుడైతే పోలీస్ కంప్లైంట్ చేశాడో, కంప్లైంట్ చేసిన 10 రోజుల తర్వాత తవ్వకాలు మొదలుపెట్టడం అనేది మొట్టమొదటి అనుమానం. రెండోది, ఇతని మీదే, భీమన్న మీదే డౌట్ వచ్చింది జనాలందరికీ. ఏంటి ఇప్పుడు ఇంత తవ్వారు, ఒక 2 ఎముకలు తప్ప ఏం దొరకలేదు. సరే ఆ 2 ఎముకలు కూడా అక్కడ ఎందుకు దొరకాలి? అది అసలు ప్లేస్ కాదు కదా, ఎవరు తవ్వి అక్కడ పాతి పెట్టుంటారు, కంపల్సరీగా అది హత్యే అని ఎవరికైనా అనిపిస్తుంది.
కాదు.
ఇక మూడో విషయం, ఇప్పుడు జయంత్ అనే వ్యక్తి తెర మీదకి రావడం, అతను సెకండ్ విజిల్ బ్లేయరు. ఇక నాలుగో అనుమానం ఏంటి అంటే అక్కడున్న సిట్ అధికారి ఎవరైతే ఉంటాడో మంజునాథ గౌడ, అతని మీద ఎలిగేషన్ వచ్చింది. ఈ భీమన్నని ఫస్ట్ విజిల్ బ్లేయర్ని అతను బెదిరించాడని స్వయంగా తనే చెప్తున్నాడు. నన్ను ఆ స్పెషల్ ఆఫీసరు ఇరుకుని పెడుతున్నాడు, నువ్వు ఒకవేళ నిజం చెప్పినా సరే 100 మందిని చంపా, 101వ వాడివి, నిన్ను చంపలేమా అని ఒకటి. ఒకవేళ అక్కడేమి దొరకకపోతే ఖచ్చితంగా నువ్వు టార్చర్ అనుభవిస్తావు, నువ్వెందుకు చెప్పావు, ధర్మస్థలి ట్రస్ట్ మీద నువ్వు ఎందుకు ఎలిగేషన్స్ చేసావు వీరేంద్ర గౌడ్ మీద అని చెప్పి నీకు ఆ రకంగా కూడా ఉంటుంది. అంటే నాణానికి బొమ్మ వైపు అయినా సరే బొరుసు వైపు అయినా సరే నువ్వు సూప్లో పడతావు, నీకు డేంజరే అని చెప్పి ఒక మారల్ సపోర్ట్ ఇవ్వకపోగా పూర్తి స్థాయి బెదిరింపులకు పాల్పడ్డాడు ఈ మంజునాథ గౌడ అనే స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీంలో కీలకమైన ఆఫీసరు చేశాడు అని చెప్పి నిన్న కూడా మనకి సమాచారం అందింది. అయితే అతను చాలా తేలిగ్గా ఈ విషయాన్ని కొట్టిపడేశాడు. మీడియా అడిగితే ఎవరు మంజునాథ, లేదా అదేం లేదని. ఇదొక అనుమానం. ఇది ఎన్నో అనుమానం అని చెప్పాను మీకు, నాలుగోది. ఇక ఐదోది ఏంటంటే అన్ని అనుమానాల పొట్టే ధర్మస్థల.
అవును.
ఈ వీరేంద్ర గౌడ ఇంతవరకు వాళ్ళ టీం కానీ ట్రస్ట్ సభ్యులు కానీ ఎవ్వరు వచ్చి ఒక చిన్నదేదో స్టేట్మెంట్ ఇచ్చారు, మాకేం సంబంధం లేదు మీరు ఎత్తుక్కోండి చేసుకోండి అని చెప్పి ఇచ్చారు. కానీ అలా ఎలిగేషన్స్ చేస్తున్నారు, అది పూర్తిగా రాంగు, లేకపోతే అతనికి మతి భ్రమించింది, అతను ఇంతకుముందు ఇక్కడ చేసిన అతనే అని కనీసం ఒక చిన్న స్టేట్మెంట్ కూడా వాళ్ళు ఇవ్వలే. అనుకుంటే ఇవ్వచ్చు కానీ ఇవ్వలే. అంటే వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారా, నిజంగానే అక్కడ ఏదైనా దొరుకుతుందని భయపడుతున్నారా, లేకపోతే అక్కడ ఏమి దొరకదు అని భయపడుతున్నారా అనేది ఈ క్వశ్చన్స్ అయితే అన్నీ రేజ్ అవుతున్నాయి. యాజ్ ఆఫ్ now ఈరోజు 5వ తారీఖు మనం చేసేది కరెక్ట్గా 7:30 గంటలు సమయం. ఇప్పుడు ఈ టైంకి ఖచ్చితమైన సమాచారం ఏంటంటే Kiran TV ప్రేక్షకులకి మనకి 6వ ప్లేస్లో 2 ఎముకలు దొరికిన మాట నిజం, ఒక జాకెట్ రెడ్ కలర్ది దొరికిన మాట నిజం, తర్వాత అవి టెస్టింగ్ ల్యాబ్కి పంపించిన మాట నిజం. ఇవి తప్పైతే ఇప్పుడు నిన్నటి వరకు అంటే 8, 9, 10 ప్లేసెస్లో ఎక్కడైతే తవ్వారో అక్కడైతే ఏమీ దొరకలేదు. దొరికాయి అని కొన్ని సంస్థలు కానీ లేకపోతే ఏవో కొన్ని సృష్టిద్దామని చెప్పారు కానీ అక్కడేం దొరకలేం. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది, అందుకనే మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం. ఆ ట్విస్ట్ ఏంటంటే, నేను ఇక్కడ చెట్లు మొలిచి ఉండొచ్చు, ఇక్కడ నేను పాతి పెట్టిన చోట 10 ఏళ్ల కిందట కాబట్టి నేను కొన్ని మర్చిపోయి ఉండొచ్చు, నేను కరెక్ట్గా ప్లేస్ మీకు చూపించలేకపోతున్నానేమో అని ఈ విజిల్ బ్లోయర్ భీమన్న చెప్పడం జరిగింది. చెప్పి కరెక్ట్గా ఇక్కడ నుంచి 200 మీటర్ల దూరంకి వెళ్దాము, ఇంకో ప్లేస్ కూడా ఉంది నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, అక్కడ కూడా నేను ఒక 100 శవాల్ని పాతి పెట్టాను అని చెప్పి ఇప్పుడు అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మనకి కన్నడ మీడియాకున్న సమాచారం ప్రకారం, please note this, Kannada media వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం అక్కడ దాదాపుగా 4-5 శవాలు దొరికాయని, 4-5 శవాల అవశేషాలు, జస్ట్ కరెక్ట్ it, 4-5 శవాల అవశేషాలు దొరికాయి, వాటిని ఇమ్మీడియట్గా ఫోరెన్సిక్కి పంపించారు అని చెప్పి మనకు ఒక సమాచారం అయితే ఇప్పుడు ఉంది. అతను నవ్వుకున్నాడట కూడా భీమన్న. ఏమని నవ్వుకున్నాడంటే, ఇప్పటివరకు పబ్లిక్ కానీ లేకపోతే పోలీసులు కానీ నేను చెప్పింది నమ్మలేదు, ఇప్పుడు అక్కడ దొరికాయి కాబట్టి ఎస్ నేను చెప్పింది నిజమే, నాకేం మతి భ్రమించలేదు, నేనే స్వయంగా పాతి పెట్టాను కదా అని చెప్పి అక్కడ ఉన్న అధికారులతో కూడా తను విజయ గర్వంతో, నవ్వటం అంటే ఏదో చాలా ఇదిగా గర్వంగా కాదు, తను ఎస్ నేను చెప్పింది నిజం, తేలబోతుంది నిజం అని చెప్పి తను చేశాడని తెలుస్తుంది. నాకు అనిపిస్తుంది ఏంటంటే కిరణ్ గారు, ఒక ఈరోజు కానీ రేపు కానీ చాలా స్పష్టత ఈ కేసు మీద వచ్చే అవకాశం 100% ఉంది అని అనిపిస్తుంది.
అవును సార్. అయితే ఈ భీమన్ ఏదైతే ఉన్నారో ఇప్పుడు 100 శవాలు అంటున్నాడు, 34 కుప్పలు తెప్పలుగా శవాలు పూర్తి చేసిన అంటున్నాడు. అయితే మినిమం క్లూ ఉండదు ఎవరు చంపారనేది తనకు ఉంటుంది. తనని ఎవరైనా కార్యక్రమం చేయమన్నారా? అది చెప్పట్లేదు కదా ఆయన. చెప్పాడా?
చాలా క్లియర్గా ఈరోజు తను ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఏముంది అంటే, ఎవరైతే వీరేంద్ర అనే ట్రస్టీ ఎవరైతే ఉన్నాడో ఆ ట్రస్టీ మీదే కంప్లీట్గా ఎలిగేషన్స్ ఆ సభ్యులే చేశారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చేశారని చాలా స్పష్టంగా చెప్పేశారు.
ఎందుకంటే ఈరోజే మరణశిక్ష పడింది అతనికి. ఎవరు? ప్రజ్వల్ గౌడ, ప్రజ్వల్ రేవన్న మాజీ ప్రధానమంత్రి మనవడు ప్లస్ ఎక్స్-ఎంపీ.
ప్రజ్వల్ రేవన్న Yes, ex-MP.
అంటే కర్ణాటకలో ఇలా ఇంత జరుగుతోంది, పోలీసులు ఇప్పుడైనా అలర్ట్ కావాలి కదా.
చాలామంది అంటే ఏంటంటే అసలు ప్రజ్వల్ రేవన్నకి ఈ ధర్మస్థల కేసుకి సంబంధం లేదు, కానీ కొంతమంది కడుపు మండి అన్యాయం జరిగిన వ్యక్తులు అసలు వీడు కూడా ఆ దానిలో ఉన్నాడేమో, ఇలాంటి వ్యక్తి కూడా ప్రజ్వల్ రేవన్న లాంటి వాడు ఈ అమాయకమైన అమ్మాయిల విషయంలో ఇప్పుడు అక్కడ తవ్విన ఎవరైతే పూడ్చిపెట్టేశారో, మర్డర్స్ చేసి రేప్ చేశారో ఈ ప్రజ్వల్ రేవన్న హస్తం కూడా ఉందేమో అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో రాస్తున్నారు.
ఎందుకంటే వాడి దారుణాలు ఒక్కొక్కటి బయట పడితే అనుమానించక తప్పదు.
చాలా దారుణాలు ఉన్నాయండి. యాక్చువల్గా అనుమానించక తప్పదు ఎవరిని. 2600 వీడియోలు ఏమో
2500 పైన చిలుకు
పైన చిలుకు వీడియోలు, అంటే వాళ్ళని న్యూడ్గా చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ అశ్లీల దృశ్యాలు వాళ్ళ వీడియోలన్నీ చిత్రీకరించి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అదంతా చేసి, పైగా ఒక ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి తాలూకా ఫ్యామిలీ మెంబరు, తనకు ఎంపీగా స్థానం ఉంది.
వాడి మొబైల్లో ఉన్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని. అవును.
అలాగే ఇప్పుడు బోరుమని కోర్టులో విలపించాడట. అయితే ఎలా దొరికాడు అనేది కూడా ఒక సినిమాటిక్గానే, అంటే చెప్తే బూతులాగా ఉంటుంది కానీ సినిమాటిక్గా దొరికాడండి. ఆ పని మనిషిని ఎవరినైతే అత్యాచారం చేశాడో, అత్యాచారం చేసినప్పుడు అతని స్పర్మ్ ఏదైతే ఉందో ఆ శారీ మీద ఉంటే ఆవిడ తీసుకెళ్లి జాగ్రత్తగా బీరువాలో భద్రపరిచి పోలీస్ స్టేషన్ కంప్లైంట్స్ ఇచ్చి న్యాయస్థానం దగ్గర వాటిని బయటపెట్టి వాటిని ఫోరెన్సిక్ పంపించి, ఎస్ ఇది ప్రజ్వల్ రేవన్న తాలూకా ఇదే అవశేషాలు అని చెప్పి ఇది చేసుకుని ఆ సెమన్ మరకలను కానీ వాటిని కానీ చేసి కరెక్ట్గా విధించేసింది. లైఫ్ టైం పడిపోయింది తనకి, లైఫ్ టైం టిల్ డెత్.
అవును
ఇది యాక్చువల్గా ఏంటంటే 7 సంవత్సరాలు 14 సంవత్సరాలు అంటారు కదా జీవితకాలం అని, అంటే పూర్తిగా జీవించున్నంత కాలం యావజ్జీవ కారాగార శిక్ష పడింది తనకి, లైఫ్ పడింది కంప్లీట్గా.
అవును, లైఫ్ టైం.
సో ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే ఒక కర్ణాటకలో మాత్రమే ఇలాంటి వెలుగు చూస్తున్నాయా? ఒకవేళ అయితే గనక మీడియా సంస్థలు చెప్పేది ఏంటంటే 500 మంది మిస్సింగ్ కేసులు ఉన్నాయంట నా ధర్మస్థలాలో, 450 పైన.
ఇక్కడ ధర్మస్థలి.
ఈయన రైట్ టు ఇన్ఫర్మేషన్ కార్యకర్త ఎవరైతే జయంత్ ఇప్పుడు మాట్లాడుతున్నాడో, అసలు 500 మంది మిస్సింగ్ అయితే వాటి 2015 వరకు 2002 నుండి 2015 వరకు మిస్ అవుతే అసలు ఆ మిస్సింగ్కి సంబంధించిన ఎఫ్ఐఆర్లన్నీ మాయమైపోయినాయి, ఎక్కడా లేవు ఇప్పుడు మిస్సింగ్ ఫైల్స్ అవన్నీ. సో ఇదొక భారీ ఇదన్నమాట. అంటే సిద్ధరామయ్య గవర్నమెంట్కి చాలా థ్రెటనింగ్ ఉన్న అంశం ఇది.
అంటే ఇది సిద్ధరామయ్య గవర్నమెంట్ కదా, అనేక గవర్నమెంట్ల నుంచి నడుస్తూ ఉండే ఎప్పటి నుంచో జరుగుతుంది కదా భీమా అన్న చెప్పిన దాని ప్రకారం.
ఇప్పుడు గనక సిట్ కరెక్ట్గా వర్క్ చేయకపోయినా, లేకపోతే ఇంకా సిబిఐకి అప్పచెప్పకపోయినా, స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ అంటే ఇంకా నెక్స్ట్ సిబిఐ లెవెల్కి వెళ్ళిపోతుంది నాకు తెలిసి.
అవునవును.
అది కరెక్ట్గా చేయకపోయినా, లేకపోతే ఈ కేసు తెమలకుండా ఉన్నా, ఇంకొక ముఖ్యమైన తాజా సమాచారం ఒకటి ఉందండి. అనన్య భట్ వాళ్ళ మదర్ అయితే ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనకి ఒక మూన్ మీద భూమి లోపల ఏదైతే మనకి పైనుండి ఇట్లా వెళ్తే ఒక ల్యాండ్ రోవర్ లాంటిది భూమిలో ఏమున్నాయి అనేది తెలుస్తుంది. అలాంటిది ఒక దాన్ని ఏమంటారంటే గ్రౌండ్ పెనిట్రేటింగ్ మిషన్ అనమాట. అది ఆ జిఎంఆర్ అయితే ఏదైతే ఉంటుందో ఆ జిఎంఆర్ని ఇక్కడ ప్రవేశపెట్టాలి.
అవునవును,
ఎందుకంటే తవ్వకాలు సాగించుకుంటూ కాదు, 3-4 మీటర్ల కింద ఆ ground monitoring, ground penetrating GPR ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొస్తే కింద ఏమున్నది అనేది తెలిసిపోతుంది అనేది ఒక ముఖ్యమైన అంశం.
మీరు చెప్పింది కరెక్ట్ సార్. అలాంటివి టెక్నాలజీ ఉంది, టెక్నాలజీని ఉపయోగించుకొని చేసుకుంటే మంచిది. ఎందుకంటే రోజు ఇలా తవ్వడం, అతను ఆ ప్లేస్లు మార్చ చెప్పడం, ఏదైతే అతను చెప్పిన ప్లేస్లో జీపీ
అదే గ్రౌండ్ పెనిట్రేటింగ్ ఏదైతే ఉందో ఆ మిషన్ తీసుకొచ్చి కంప్లీట్గా రోల్ చేసుకుంటూ తీసుకెళ్తే మనకి అసలు మొత్తం తవ్వక్కర్లేదు, ఇది చేయక్కర్లేదు, కంప్లీట్గా అక్కడ ఏముంది, ఆ లోపల ఏముంది అనేది.
స్కెల్టన్స్ ఉన్నాయో తెలుస్తుంది.
అయితే ఇది ఎప్పుడో మనకి అంటే చాలా కాస్ట్లీ విషయము. ఇది మూన్ మీద 1972లో మూన్ మీదకి యుఎస్ వాళ్ళు పంపించినప్పుడు అప్పుడు యూజ్ చేసిన ఇదన్నమాట, ఒక రోవర్ లాంటిది. సో లోపల గ్రౌండ్ లోపల ఏది గ్రౌండ్ పెనిట్రేటింగ్ అని అంటే అది ఇప్పుడు ఎన్నాళ్ళకి వస్తుంది, ఏం చేస్తారు అనేది ఆమె అభ్యర్థన అయితే పెట్టుకుంది. అది ఎంతవరకు సఫలమవుతుంది అనేది చూడాలి. అయితే ఈ విషయం అయితే ఒక 4 శవాలు దొరకడం మాత్రమైతే వాస్తవమే అని చెప్పి కన్నడ మీడియా చెప్తుంది. దాని మీద కూడా రేపొద్దున్న ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
తప్పకుండా సార్, ఈ కేసు ఒక కొలిక్కి వస్తే, ఎందుకంటే ఒక ధర్మస్థలి అంటే ఒక సనాతన ధర్మం ఇండియా అని చెప్పుకుండే ఇండియాలో అలాంటి ప్లేస్లో జరిగేటి ఇమ్మీడియట్గా గవర్నమెంట్ చర్య తీసుకొని ప్రజల మనోభావాలను కూడా గౌరవించి దాన్ని కొలిక్కి తెస్తే అంతటితో నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శిక్ష పడాలి సార్ తప్పకుండా.
చర్య తీసుకోవాలని. కరెక్ట్, కరెక్ట్.
నమస్తే సార్.
నమస్తే.